హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసుకునే వాళ్ళు ఏ విధంగా తక్కువ ఖర్చుతో మొక్కలు నాటుకోవచ్చు అనేటటువంటి దాన్ని మనం చెప్పుకుందాము. ఇక్కడ మనం మొదట మట్టి ఏ విధంగా కలుపుకోవాలి అనేది చెప్పుకుందాము. చూసారా, పశువుల ఎరువు, వేపపిండి, ఆకులు అన్నీ కాల్చినటువంటి బూడిద, ఎండిపోయిన ఆకులు, నార్మల్ మట్టి, ఇవన్నీ కలుపుకోవాలి. తర్వాత మన ఫ్రెండ్స్ దగ్గర నుండి సేకరించినటువంటి కొమ్మలు, మన దగ్గర వాళ్ళ దగ్గర నుండి తీసుకున్నటువంటి కొమ్మలు, విత్తనాలతో మనము మన ఇంట్లో ఉన్నటువంటి వేస్ట్ పెరుగు డబ్బాలు ఉంటాయి కదండి, ఏవైనా ప్లాస్టిక్ డబ్బాలు కానీ ఏవైనా గ్లాసులు కానీ అలాంటి వాటిల్లో, థర్మాకోల్ బాక్సులు వాటిల్లో కూడా మనం ఈ కలుపుకున్నటువంటి మట్టిని వాటిల్లో నింపుకొని తర్వాత ఈ కొమ్మలు నాటుకోవాలి. చూడండి ఎలా చేస్తాము. ముందుగా ఆ మట్టిని అంతటినీ కూడా కలుపుకుని తర్వాత ఈ డబ్బాల్లో వేసుకోవాలి మట్టి. ఆ తర్వాత మనం తెచ్చుకున్నటువంటి కొమ్మలను, విత్తనాలను కూడా వీటిల్లో నాటుకుని ఒక 10 రోజుల పాటు నీడలో ఉంచాలండి, ఎండ తగలకుండా. రోజు వాటరింగ్ చేస్తూ 10 రోజుల తర్వాత కొత్తగా చిగురులు వస్తాయి. అప్పుడు మళ్ళీ మనం మరొక వీడియో చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అన్నిట్లో మట్టి వేసుకుని కొమ్మలు నాటుకుని సూర్యరశ్మి తగలకుండా నీడను పెట్టుకోవాలన్నమాట. అన్నీ తయారైన తర్వాత చూడండి ఎలా ఉంటుందో. ఇలా ఈ వీడియో నచ్చిందండి. తర్వాత నేను ఉపయోగించినటువంటి పాట్స్ అన్నీ కూడా చూడండి ఎలాంటివో. ఆ ఖాళీగా ఉన్న గ్లాసుల్లోనేమో విత్తనాలు వేసుకున్నాము, ఆ వాటర్లోనేమో వాటర్ లిల్లీస్ పెట్టుకున్నాము. ఇవన్నీ కూడా కొమ్మలండి. ఈవెన్ డ్రాగన్ ఫ్రూట్తో సహా పెట్టుకున్నాము కొమ్మలు. చూసారా?